హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చి శ్రీకాకుళం రోడ్లో పొగిరి ముందు ఉంటుంది, రాజాంకి పొగిరికి మధ్యలో ఉంటుందండి. ఒక nursery ఉంది, చాలా బాగుంటాయి. ప్లాంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి, హెల్దీ ప్లాంట్స్ దొరుకుతాయి మనకి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే అక్కడ తెచ్చిన ప్రతి మొక్క చాలా బాగా పెరిగాయి. సో ఎన్ని కలర్స్ ఉన్నాయంటే చామంతులు, గులాబీలు, మందారం, ఇంకా మొరవం, దవనం, ఇంకా చాలా ఉన్నాయండి. ఫ్రూట్స్ మొక్కలు వచ్చి star fruit, sweet lemon, table lemon, మామూలుగా లెమన్ ఉంటుంది కదా నిమ్మకాయలు, అదొకటి ఉంది. ఇంకా చాలా చాలా ఉన్నాయి. జామ, సపోటా చూడండి, ఇవన్నీ ఒక దగ్గర ఉన్నాయి. గులాబీలన్నీ ఒకవైపు ఉన్నాయి. ఇంకా మందారం అయితే చాలా చాలా కలర్లు, అంటే కొన్ని ఇదే ఫస్ట్ టైం చూసిన కలర్లు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. నేనైతే ఒక టేబుల్ లెమన్ ఒకటి తీసుకున్నాను. ఇవి రోజ్ మేడ్ అనుకుంటున్నాను, నేనైతే అప్పుడు అడగలేదు. సో ఇప్పుడు చూసి వీడియోలో చూసి గుర్తొచ్చింది, ఒకటి తీసుకోలేకపోయినా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చండి దాలియా, ఇంకా కొన్ని ప్లాంట్స్ అయితే నాకు పేర్లు తెలీదు. ఇవి పింకు, వైటు, బ్లూ కలర్ ఉన్నాయి ఇక్కడ వచ్చి. ఇవి చూడండి చాలా బాగున్నాయి. నేనైతే టమాటీ రెడ్ తీసుకున్నాను. అందులో చాలా కలర్లు ఉన్నాయి, ఎల్లో, వైటు. ఈ రూట్ పక్కనే ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగున్నాయో, ముద్దగా చిన్న గులాబీలాగా వస్తాయి. ఈ ప్లాంట్ కూడా మనకి ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. ఇది ఎక్కువ అంటే ఎక్కువ బతుకుతుంది. మనం వేసాము ఏదో చనిపోయింది అలాగ ఉండదు, పర్వాలేదు, మనం ఎలా నాటినా ఉంటుంది అది. అదొకటి తీసుకున్నాను. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ అన్ని ప్లాంట్స్ ఉన్నాయి. ఈ గులాబీలు చాలా బాగున్నాయండి. తీగ గులాబీ అట, పైకి పాకుతుంది, కింద నేల వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ మందారం చూడండి ఎంత బాగున్నాయి కదా, ఎల్లో. ఈ పింక్ తీసుకున్నాను. పింక్ అయితే చాలా బాగుంది. అంటే డబల్ షేడ్ కాదు, ఆ చిన్న రెక్కలు ఉంటాయి కదా, అవే డబల్లా ఇలా వంకి వంకి ఇలా వచ్చాయి. సో ఈ మొక్కలన్నీ మా ఫ్రెండ్ వాళ్ళతో వెళ్ళాను నేనైతే. వాళ్ళు కూడా చాలా మొక్కలు తీసుకున్నారు. ఇది చూడండి ఇండోర్ ప్లాంట్స్ ఎంత బాగున్నాయి కదా, ఆకులే పింక్ కలర్లో ఉన్నాయి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇవి వచ్చి మనీ ప్లాంటు, చూడండి ఎన్ని ఉన్నాయో కదా, చాలా బాగున్నాయి. మనకి ఎలా కావాలన్నా ఇస్తారు. పార్ట్స్తో కావాలంటే పార్ట్స్తో ఇస్తారు, మామూలుగా ప్యాకింగ్ ఉంటుంది. ఇవి చూడండి చాలా బాగున్నాయి, చిన్న చిన్నవి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఎన్ని కలర్లు ఉన్నాయో కదా, ఇవన్నీ చూస్తుంటే చాలా బాగుంది. వీటిలో చూడండి చిన్న చిన్న పార్ట్స్లో చిన్న చిన్న ప్లాంట్స్ చాలా బాగున్నాయి. ఇవి ఎక్కువ రోజులు ఉంటాయండి, మనం ఎక్కడ పెట్టేసినా అవి పర్వాలేదు, బతుకుతాయి. చూడండి ఇది ఎంత బాగుంది కదా, చిన్న కమలంలాగా ఉంది, లక్ష్మీదేవి కమలం పువ్వులా ఉంది, చాలా బాగుంది. బోన్సాయి ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి. ఈ వైటు ఈ పక్కన ఇది చాలా బాగా నచ్చాయి మాకైతే. ఈ వైట్ కూడా చాలా బాగా నచ్చింది. ఈసారి ఎప్పుడో తీసుకుందాం అనేసి ఇంకా తీసుకోలేదు. ఇదైతే తీసుకుంటున్నాను. హండ్రెడ్ రూపీస్ అట, ఎయిటీ రూపీస్ అనుకుంటున్నాను, ఎయిటీ హండ్రెడ్ చెప్పారు, మర్చిపోయాను. చాలా బాగుంది కదా, ఇది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి చాలా బాగున్నాయి. అంటే ఒక్కొక్క ప్లాంట్ ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క ఆకులు చూసారా తేడా ఉన్నాయి, అన్నీ ఎంత బాగున్నాయి కదా. చాలా చాలా దొరుకుతున్నాయి ఇక్కడైతే, అన్ని ప్లాంట్స్ ఉన్నాయి. చిన్న ఎంత బాగున్నాయో, చిన్న చిన్న ఇట్లో చాలా బాగున్నాయి, చిన్న చిన్న పార్ట్స్ అవి అందంగా ఉన్నాయి. మనం టేబుల్ మీద అలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా ఉన్నాయి. ఇవన్నీ కొంచెం పెద్దవి వస్తాయి, అటువైపు అంతా చిన్న చిన్న ఉన్నాయి. ఇక్కడ వచ్చి లక్కీ బ్యాంబీది, ఇంకా మనీ ప్లాంటు, ఇంకా అంటే వైటు గ్రీను. చూడండి ఎంత బాగున్నాయి కదా. పింగాణి పార్ట్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. వాటితో కొనుక్కున్నా మనకు బాగుంటుంది. ఇది చూడండి ఎలా ఉందో, ఆకులు వెరైటీగా ఉన్నాయి. అలాగే ప్లాంట్ కూడా అలాగే వెరైటీగా ఉంది, చాలా బాగుంది. పింక్ షేడ్లో బాగుంది. ఇక్కడ అన్ని మొక్కలు దొరుకుతున్నాయండి, చాలా బాగున్నాయి. అంటే ఎరువుతో సహా అన్నీ దొరుకుతున్నాయి, మనం అలా తెచ్చుకొని వేసుకున్నా పర్వాలేదు.
ఈ మొక్కలన్నీ చూస్తే సూపర్గా ఉన్నాయి కదా. ఇక్కడ హౌస్ ఉందండి, సూపర్గా ఉంది. మనకి పెద్ద పెద్ద గార్డెన్లు ఉండేటప్పుడు, లేకపోతే మనకి బాల్కనీ ఉంటుంది కదా, బాల్కనీ దగ్గర కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది హౌస్. చూడండి, పక్షులకి చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.